Hi all, welcome back to my channel Sindhu Mini Collections. Sindhu Mini కలెక్షన్స్లో అయితే మంచి లాకెట్స్ అండ్ బీడ్స్ కలెక్షన్స్తో అయితే చూపించడం అయితే జరుగుతుంది. అందరు కూడా మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ని క్లిక్ చేసుకొని నేను చేసే ప్రతి వీడియో మీకు అయితే నోటిఫికేషన్ వస్తుంది. కింద డిస్క్రిప్షన్లో మన WhatsApp number ఇచ్చేస్తాము. వాట్సాప్ త్రూ ద్వారా ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోవాలండి. షిప్పింగ్ వచ్చేసి హైదరాబాద్ షిప్పింగ్ 50 రూపీస్, ఏపీ వచ్చేసి 60 రూపీస్, అదర్ స్టేట్ వచ్చేసి 80 రూపీస్ అండి. బిలో 500 బిల్ చేస్తే మాత్రం 80 రూపీస్ అయితే షిప్పింగ్ ఛార్జెస్ ఉంటాయి. ఏదైనా ఐటెం నచ్చితే డిస్క్రిప్షన్లో WhatsApp number ఇస్తానండి. స్క్రీన్ షాట్ కాస్ట్తో కలిపి స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ అయితే చేయండి. ఓకే, మీకు కొరియర్ వచ్చేసి 7 to 10 డేస్లోగా రీచ్ అవుతుందండి. ట్రాక్ నెంబర్ కూడా ఇస్తాము. క్యాష్ ఆన్ డెలివరీ ఉందండి. PhonePe, Google Pay not available. Unboxing video అయితే ఖచ్చితంగా తీసుకోవాలండి. ఏదైనా ఐటమ్ మిస్ అయితే చూస్తాము. ఓకేనా? ఇది లక్ష్మీదేవి పెండెంట్ అండి. ఇలా ఉంటుంది చూడండి, ఇలా ఉంటుంది. బ్లాక్ బీడ్స్కి మీకు దేనికైనా సరే ఇలా ఉంటుంది. ఇక్కడ హ్యాంగ్ అవుతుంది. మీకు మధ్యలో కూడా ఇలా బుట్ట ఇచ్చారండి, ఇలా బుట్ట ఇచ్చారు. ఇది కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకొని నక్షి పాలిషింగ్తో వస్తుందండి. మొత్తం జాలీ టైప్ వస్తుంది అనమాట. మిడిల్లో లక్ష్మీదేవి వస్తుంది, పక్కన వచ్చేసి నెమలి పికాక్స్ అయితే వస్తుంది. చాంద్బలి టైప్ అయితే కింద వస్తుంది అనమాట. Making చేసి ఉందండి. మీరు జస్ట్ ఇక్కడ ఏమైనా బీడ్స్ కానీ బ్లాక్ బీడ్స్ కానీ వేసుకోవాలంటే వేసుకోవచ్చు. దీని ప్రైస్ అయితే చెప్పడం జరుగుతుంది. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. 120 rupees shipping extra, 120 rupees shipping extra అండి. ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ అయితే చేయండి. ఓకేనా? ఇలా ఉంటుందండి లాకెట్, ఇలా వస్తుంది. ఓకే, ఇవైతే చూపిస్తున్నానండి. ఇవైతే ఒపెక్స్ బీడ్స్. ఇవి ఒపెక్స్ బీడ్స్ అండి. 15 రూపీస్ లైన్ అండి. Each 1 rupees, each one line వచ్చేసి 15 రూపీస్ పడుతుంది. ఇందులో అయితే 10 లైన్స్ available ఉన్నాయండి. స్టాక్ ఇవి ఎవరికైనా నచ్చితే మాత్రం ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. 1 mm సైజ్ అండి. ఇవి 1 mm సైజు ఒపెక్స్ బీడ్స్. మీరు దీనికైనా సరే Making చేసుకోవచ్చు అనమాట. మీరు ఇలా వేసుకొని దీనికైనా సరే మీరు Making చేసుకోవచ్చు, మీ ఇష్టం అండి. ఇలా వేసుకోవచ్చు. తక్కువ బడ్జెట్లో అయిపోతుందండి. మీకు 200 లోపల లాకెట్ ప్లస్ బీడ్స్ వచ్చేస్తాయి. ఇది కాస్ట్ ఎంత అనేది చెప్పేస్తానండి. ఇవి అయితే 10 లైన్స్ available ఉన్నాయండి. 15 రూపీస్ అండి ఈచ్ వన్ లైన్ వచ్చేసి. ఒపెక్స్ బీడ్స్ ఇవి. ఒపెక్స్ బీడ్స్ 15 రూపీస్ లైన్. కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఓకేనా? 15 రూపీస్ అండి.
1 mm size 15 rupees. ఎన్ని లైన్స్ కావాలి అనేది మెన్షన్ చేయండి. అలాగే షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది. వీటికి లాకెట్ అయినా సరే మీకు సెట్ అవుతుంది. మీరు 5 లైన్స్ అయినా సరే 3 లైన్స్ అలా తీసేసుకొని వేసుకున్నా కూడా చాలా బాగా సెట్ అవుతుంది, మీ ఇష్టం అండి. ఇవి వచ్చేసి పర్ల్స్ అండి, సెకండ్ క్వాలిటీ అనమాట. ఇవి సేమ్ మనకు వెయిట్ ఉంటాయి. మనకు ఎన్ని రోజులు కావాలంటే అన్ని రోజులు యూస్ చేసుకోవచ్చు అండి. ఇలానే ఉంటాయండి. ఏదన్నా పెట్టి గీకుతేనో లేకపోతే దేనికన్నా తగులుతేనే పోతుంది తప్పించి ఊరికే అయితే ఇదైతే కలర్ ఏం పోదండి, ఇలానే ఉంటుందండి షైనీ లుక్ అయితే. మీకు ఇది ఈచ్ వన్ లైన్ వచ్చేసి 50 రూపీస్ పడుతుందండి. ఈచ్ వన్ లైన్ వచ్చేసి 50 రూపీస్ పడుతుంది. ఇవి కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది లెంత్ వచ్చేసి మీకు 14.5 ఉంటుందండి. చూస్తాం, 16 ఇంచెస్ లెంత్ అయితే ఉందండి. ఇది 16 ఇంచెస్ లెంత్ ఉంది. ఇది 3 mm సైజు పర్ల్స్ అండి. 16 ఇంచెస్ లెంత్ ఉంటుంది. కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ అయితే చేయండి. ఇలా ఉంటాయండి 3 mm సైజు పర్ల్స్ అండి. ఇందులో ఇంకా వేరే సైజెస్ కూడా ఉన్నాయండి. ఇవి కావాలి అనుకున్న వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఇవి వచ్చేసి స్టడ్స్ అండి. సైడ్కు మేకింగ్ చేసుకోవడానికి ఇలా హోల్స్ వస్తాయండి. ఇలా హోల్స్ వస్తాయి సైడ్కి, ఇలా 3 హోల్స్ వస్తాయండి. మీరు ఎన్ని లైన్స్ అయినా సరే వేసుకోవచ్చు అనమాట. పైన వచ్చేసి సింగిల్ హోల్ వస్తుంది. మీరు ఇలా మేకింగ్ చేసుకోవచ్చు అండి. కింద ఇలా సింగిల్, కింద 3 వచ్చేస్తాయి. పైన మీరు సింగిల్ లైన్ ఏదైనా సరే మీరు వేసుకోవచ్చు అనమాట. పైకి ఒకటి వస్తుంది, కింద వచ్చేసి 3 వస్తుంది అనమాట. ఇలా వస్తుంది, కనెక్టర్స్ లాగా వస్తాయండి. పైన ఒక హోలు, కింద వచ్చేసి 3 హోల్స్ వస్తాయండి. ఇలా చుట్టూ అయితే సీజర్స్తో మేకింగ్ చేసి ఉందండి. మ్యాట్లో నక్షి పాలిషింగ్ వస్తుందండి. మధ్యలో వచ్చేసి రూబీ వచ్చింది. కలర్స్ అయితే ఇవి 2 కలర్స్ మాత్రమే available ఉన్నాయండి. ఎవరికి ఎన్ని కావాలి అనేది ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. ఇలా వస్తుందండి. ఓకేనా. ఈచ్ వన్ పీస్ వచ్చేసి 99 రూపీస్ పడుతుందండి. కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. ఇవి ఇందులో వచ్చేసి 2 పీస్ ఉన్నాయండి. 2 పీస్, ఇది 2 పీస్ ఉంది. పేరు కాదు, 1 పీస్ మాత్రమే ఇస్తాము. ఇలా 2 పీస్ మాత్రమే ఉన్నాయి. ఇది 1 పీస్ వచ్చేసి 99 రూపీస్ పడుతుంది. కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఓకేనా. ఇలా ఉంటుందండి. దగ్గర నుంచి కూడా చూపిస్తున్నాను. మంచి క్వాలిటీ సీజర్స్తో వస్తుంది. మిడిల్లో వచ్చేసి పింక్ రూబీ వస్తుందండి. బ్యాక్ సైడ్ వచ్చేసి మెహందీ పాలిషింగ్.
ఇది కూడా సేమ్ అండి, గ్రీన్ వస్తుంది. ఒకసారి క్లారిటీగా చూడండి, పిక్స్ అయితే పెట్టాం కదా, ఒకసారి క్లారిటీగా చూసుకోండి. ఇలా వస్తుంది. ఓకేనా? మీకు వన్ పీస్ వచ్చేసి 99 రూపీస్ పడుతుందండి. ఇందులో 2 పీస్ ఉన్నాయి, ఇందులో 2 పీస్ ఉన్నాయి. ఎవరికి కావాలి అనేది ఎవరికి స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ అయితే చేయండి ఎన్ని కావాలి అనేది. ఓకేనా? 99 రూపీస్ అండి ఈచ్ వన్. స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి, ప్లస్ షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. ఇది రామ్ పరివార్ పెండెంట్ అండి, గోల్డ్ ఫినిషింగ్తో వచ్చింది. చూడండి, చుట్టూ అయితే ఇలా స్టోన్స్ అయితే వచ్చాయండి. మీరు మేకింగ్ చేసుకోవడానికి ఇక్కడ అయితే హోల్స్ ఉన్నాయండి. మీరు ఏవైనా సరే మేకింగ్ చేసుకోవచ్చు. మీ దగ్గర ఏమైనా బీడ్స్ ఉన్నా, కొత్తిమీర ఉన్నా కూడా వాటితోనైతే కింద మేకింగ్ చేసుకొని వేసుకోవచ్చు. మేకింగ్ అయితే ఎక్స్ట్రా ఛార్జ్ అవుతాయండి, 10 to 20 rupees అయితే ఎక్స్ట్రా అవుతాయి. మధ్యలో వచ్చేసి రామ్ పరివార్ చూడండి, చాలా బాగా ఫినిషింగ్ అయితే చాలా బాగుందండి. Scissors and white stones, pink rubies, green colour stones అయితే వచ్చాయండి. బ్యాక్ సైడ్ వచ్చేసి మీకు డిటాచబుల్ హుక్ ఉందండి. మీకు ఇక్కడెక్కడ మేకింగ్ చేసుకోవడానికి అయితే లేదండి. 299 ప్లస్ షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. గోల్డ్ పాలిషింగ్లో వచ్చిందండి, గోల్డ్ పాలిషింగ్లో వచ్చింది. క్వాలిటీ నక్షిలోనే గోల్డ్ పాలిషింగ్తోనైతే వచ్చింది. క్వాలిటీ అయితే చాలా బాగుందండి. కావాలి అనుకున్న వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి. ఓకే, ఇందులోనే ఇంకొకటి కూడా ఉందండి, అది మ్యాట్లో వచ్చింది, చూపిస్తాను నేను. ఇలా ఉంటుంది. ఇది అండి, ఇది మ్యాట్లో వచ్చిందనమాట. మీకు ఇక్కడ కూడా చుట్టూ సీజర్స్ అండ్ వైట్ స్టోన్స్ ఇచ్చారు. పైన వచ్చేసి మేకింగ్ చేసుకోవడానికి ఇచ్చారండి. డిటాచబుల్ హుక్ ఉందన్నమాట. ఇలా వచ్చేస్తుంది. డిఫరెంట్ చూడండి, ఇది గోల్డ్ పాలిషింగ్, గోల్డ్ కలర్లో ఉంది. ఇది మ్యాట్ పాలిషింగ్తోనైతే వచ్చిందండి. బ్యాక్ సైడ్ వచ్చేసి మెహందీ పాలిషింగ్ ఉంటుంది, దీనికి వచ్చేసి గోల్డ్ పాలిషింగ్ ఉంటుందండి. ఓకే, ఇది అయినా మీకు 299 అండి, 299 ప్లస్ షిప్పింగ్ ఎక్స్ట్రా. ఇలా స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. మీకు దగ్గర నుంచి కూడా పిక్స్ పెడుతున్నాను కదా, మీరు ఇలా స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. వీడియో అయితే స్కిప్ చేయకండి. డిఫరెంట్ అయితే చెప్పాను. ఇది గోల్డ్ పాలిషింగ్లో ఉంది, ఇది నక్షి పాలిషింగ్లో మెహందీ పాలిషింగ్ వచ్చింది. స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. రామ్ పరివార్ పెండెంట్. మన వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు, కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ప్రీవియస్ వీడియోస్ అయితే చెక్ చేసుకొని ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. రెండు లాకెట్స్ కూడా చాలా బాగున్నాయండి. ఇది గోల్డ్ పాలిషింగ్, ఇది నక్షి పాలిషింగ్, సూపర్ ఉన్నాయి. ఎవరికి ఏది కావాలి అనేది స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేసేయండి. మీకు వీటికైనా సరే బాగుంటుందండి, మీ ఇష్టము. ఇలా 2 లైన్స్ ఇలా వేసుకోవచ్చండి. 2 లైన్స్ అయినా 3 లైన్స్ అయినా సరే వేసుకోవచ్చు, దీనికైనా సరే బాగుంటుంది. అండ్ మీరు ఈ పర్ల్స్ కూడా ఒకసారి చూపిస్తానండి. పర్ల్స్ కూడా మీరు 2 లైన్స్కి ఇలా వేసుకోవచ్చండి. చూడండి, ఓకేనా? ఎవరికి ఏది నచ్చిందన్నా కానీ స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ అయితే చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, ఆల్ అని క్లిక్ చేసి పెట్టుకుంటే నోటిఫికేషన్ వస్తుంది. మీకు ఏదైనా ఐటమ్ నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేయొచ్చండి వెంటనే. ఇది వచ్చేసి లక్ష్మీదేవి పెండెంట్ అండి. ఇది మీకు ఆల్రెడీ తెలుసు, 90 రూపీస్ పడుతుంది. ఇది సింగిల్ పీసే ఉందండి, ఇక స్టాక్ అయితే లేవు ఇందులో. ఇది వన్ పీస్ అయితే ఉందండి. కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. 90 రూపీస్ అండి. లాస్ట్ వన్ పీస్ ఉందండి. స్టాక్ మళ్ళీ రీస్టాక్ అవుతుంది. కావాలి అనుకున్న వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. 90 రూపీస్ ప్లస్ మీకు ఇవి 15 రూపీస్ లైన్ కదండి. 3 లైన్స్ ఇలా వేసుకున్నారనుకోండి, చూడండి చాలా సింపుల్గా చాలా తక్కువ బడ్జెట్లో మంచిగా ఒక చైన్ అయితే అయిపోతుంది. కమ్మలు అయితే లేవండి, నేను చూపించిన లాకెట్స్కి అయితే కమ్మలు అయితే లేవు. ఏవైనా నచ్చితే మాత్రం ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా ఉంటుంది. ఇవి వచ్చేసి తులి బీడ్స్ అండి. తులి బీడ్స్ సైజ్ చెప్తాను నేను. ఇవి 5 mm సైజ్ ఉన్నాయండి. తులి బీడ్స్ బేబీ కనకాంబరం కలర్లో ఉంటాయండి. చూడండి, 5 mm సైజ్ ఉన్నాయండి ఇవైతే. 5 mm సైజ్ ఉన్నాయండి తులి బీడ్స్. ఎవరికైనా కావాలి అనుకుంటే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. మీకు వన్ పీస్ వచ్చేసి 3 రూపీస్ పడుతుందండి. తులి బీడ్స్ ఇవి, తులి బీడ్స్ అండి. ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ అయితే చేయండి. 3 రూపీస్ అండి వన్ పీస్ వచ్చేసి. స్టాక్ అయితే available ఉంది. మీకు ఇవి ఎవరికి ఎన్ని కావాలి అనేది ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. మీరు పిక్కు పెట్టిన తర్వాత ఎన్ని కావాలి క్వాంటిటీ అనేది మెన్షన్ చేయండి. ఎన్ని కావాలి అనేది మెన్షన్ చేయండి. పిక్స్ పెట్టేస్తే మాకు కూడా అర్థం కాదు కదా, అందుకనేసి పిక్కు తీసుకున్న తర్వాత మాకు ఇన్ని కావాలి అనేది మెన్షన్ చేయండి. ఓకేనా? తులి బీడ్స్ అండి. వీటికి ఇలా కూడా వేసుకుంటారు, ఎవరికి నచ్చినట్లు వాళ్ళు Making చేసుకుంటారు. ఇలా ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, లేదనుకోండి ఇలా సైడ్కి అయినా సరే ఇలా వేసుకుంటారు. ఇలా ఓకేనా? కనకాంబరం కలర్ అండి ఇవి. కావాలి అనుకున్న వాళ్ళైతే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. స్టాక్ అయితే ఉందండి. 5 mm సైజు తులి బీడ్స్, 3 రూపీస్ 1 బీడ్ అండి. 3 రూపీస్ 1 బీడ్. కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. ఓకేనా? స్టాక్ అయితే ఇంత available ఉందండి. 5 mm సైజు తులి బీడ్స్. ఓకే, ఇదైతే మొనాలిసాలో గ్లాస్ బీడ్స్ అండి. ఇవన్నీ కూడా గ్లాస్ బీడ్స్ అనమాట. క్వాలిటీ చూడండి, చాలా బాగుంది. మీకు మిడిల్లో వచ్చేసి ఇవన్నీ కూడా కటింగ్ అండి. మిడిల్లో వచ్చేసి బిగ్ సైజ్ వస్తుంది. ఇక్కడ రాను రాను అయితే చిన్నగా స్మాల్ సైజుకి వచ్చేస్తుంది అనమాట. మిడిల్లో వచ్చేసి 3 బీడ్స్ అయితే బిగ్ సైజ్ ఉంటాయండి. తర్వాత దాని తర్వాత చిన్న సైజు స్మాల్ ఇంకో తగ్గిపోతుంది చూడండి. సైజ్ అనేది ఇలా తగ్గిపోతుంది అనమాట. ఇలా లాస్ట్లో వచ్చేసరికి మీకు స్మాల్ సైజ్ అయితే వస్తుంది. 6 mm సైజ్ అయితే వస్తుంది అనమాట లాస్ట్లో వచ్చేసి. ఇది అయితే చాలా బాగుందండి. జస్ట్ హుక్కు పెట్టేసుకుంటే సరిపోతుంది, ఎవరికైనా సరే మ్యాచ్ అయిపోతుందండి. 18 ఇంచెస్ లెంత్ ఉంది. మీకు హుక్కు పెట్టుకుంటే 20 ఇంచెస్ లెంత్ వస్తుంది. 20 ఇంచెస్ లెంత్ అయితే వస్తుందండి. ఓకేనా? క్వాలిటీ అయితే చాలా బాగుంటుందండి. ఇవైతే మోనాలిసా బీడ్స్ అండి, కాస్ట్లీ బీడ్స్. మీకు ఆల్రెడీ తెలుసు, నేను ఇంతకుముందు వీడియోలో కూడా ఇవి చూపించడం అయితే జరిగిందనమాట. ఇది ఒకటి తెప్పించామండి. ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకోండి, నెక్స్ట్ ఆర్డర్లో అయితే వస్తాయి. చాలా బాగుంటుందండి. చూడండి, ఒక్కొక్క దానికి కటింగ్ పాలిషింగ్ చేసేసరికల్లా మొనాలిసా బీడ్స్ అనేవి ఎంత షైనీ లుక్ వస్తున్నాయి అనేది చూడండి. ఒక్కొక్క దానికి ఒక్కొక్క కలర్ ఉంది. మీకు డ్రెస్ల పైకి కానీ శారీస్ పైకి కానీ సింపుల్గా వేసుకొని ఏవైనా కమ్మలు పెట్టుకున్నా కూడా సరిపోతుంది అనమాట. ఆల్ కలర్స్ అయితే ఉన్నాయి ఇందులో అయితే. చూడండి, బ్లాక్ ఉంది, వైట్ ఉంది. చూడండి స్టోన్స్ చూడండి ఇలా ఇంకో పాలిషింగ్ చేసిన తర్వాత వీటిలో లోపల షైనింగ్ అనేది తెలుస్తుందండి. కావాలి అనుకున్న వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. 320 rupees plus shipping extra. ఇది సింగిల్ ఐటమ్ ఉందండి, సింగిల్ ఐటమ్ ఉంది. బ్లాక్ బీడ్స్ కూడా ఉన్నాయండి. బ్లాక్ బీడ్స్ వీడియో చేశాను కదా, బ్లాక్ బీడ్స్ కూడా ఉన్నాయి. ఎవరికైనా నచ్చితే ఆ వీడియో చూసి ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. బ్లాక్ బీడ్స్కి అయితే ఫ్రీ షిప్పింగ్ ఉంది. చూడండి ఒకసారి ఆ వీడియో చూడండి, కింద డిస్క్రిప్షన్లో కింద పెట్టేస్తాను ఒకసారి. ఇది అయితే క్వాలిటీదండి. ఇందులో ఇంకా మీకు ప్లాస్టిక్ వచ్చి ఉంటాయి, అవి తక్కువ ఉంటాయండి, ముందే చెప్తున్నాను. ఎందుకంటే మీకు సౌండ్ చూడండి, మీకు సౌండ్ తెలుస్తుంది. ఇదైతే క్వాలిటీ, ఫస్ట్ క్వాలిటీ అండి. దీంట్లో క్వాలిటీ తగ్గించి కూడా వస్తాయి, అవి కాస్ట్ తక్కువ ఉంటాయండి. ఇదైతే 100% అయితే మోనాలిసా బీడ్స్ అండి. మీరు గ్లాస్ అనమాట, పగలగొట్టి చూసినా కూడా ఇవి లోపల అలానే ఉంటాయండి. ఓకేనా? స్టార్టింగ్ ప్రైస్ అయితే ఇదండి. తర్వాత మీకు ఇందులోనే క్వాలిటీ తగ్గించి వస్తుందన్నమాట. అవి అనేది కాస్ట్ తక్కువ ఉంటాయి. ప్లాస్టిక్లో వస్తాయండి, ప్లాస్టిక్లో వస్తాయి. కొంచెం క్వాలిటీ డిఫరెంట్ ఉంటుంది. ఎందుకంటే క్వాలిటీ బాగుందే తెప్పించాలి అనేసి క్వాలిటీ ఉన్నదే తెప్పిస్తున్నాం అనమాట. తక్కువ క్వాలిటీ తీసుకొచ్చి ఇబ్బంది పెట్టొద్దు అనేసి. మీకు ఎవరికైనా ఇంకా మాకు ఇందులో తక్కువ క్వాలిటీ తెప్పించండి అక్క అని మెన్షన్ చేసినా కూడా తెప్పిస్తామండి. ఒకసారి అయితే మీరు మీకు ఈ ఐటెం నచ్చితే తీసేసుకోండి. అలాగే ఇంకా మీకు ఇందులో తక్కువ క్వాలిటీ తక్కువ బడ్జెట్లో మీకు కావాలి అంటే నాకు ఒకసారి వాట్సాప్లో మెసేజ్ పెట్టండి, తక్కువ క్వాలిటీది తెప్పిస్తాను. ఓకేనా? ఇదైతే ఫస్ట్ క్వాలిటీ అండి మోనాలిసాలో.
హుక్స్ అండి, మైక్రో గోల్డ్ పాలిషింగ్ హుక్స్ అనమాట. చూడండి, ఇవన్నీ కూడా జాయిన్ చేసి ఉన్నాయండి. మీకు నచ్చితే మాత్రం ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. స్టాక్ అయితే అవైలబిలిటీ ఉందండి. మైక్రో గోల్డ్ పాలిష్ అండి ఇవన్నీ కూడా. గోల్డ్లో కావాలి మాకు, మైక్రో గోల్డ్ పాలిషింగ్లో కావాలి అని అడుగుతున్నారు కదా, అందుకనేసి తెప్పించాము. ఎవరికైనా కావాలి అనుకుంటే ఇలా తీసుకోండి. లేదు మాకు మ్యాట్లో కావాలి అనుకుంటే మ్యాట్లో కూడా ఉన్నాయి. ప్రీవియస్ వీడియోస్ చెక్ చేయండి. మీకు పట్టీలాగా వచ్చి కూడా హుక్స్ అయితే ఉన్నాయి. అవి కావాలి అంటే కూడా అవి కూడా ఒకసారి చూసి ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. 8 ఇంచెస్ లెంత్ అయితే ఉంటుందండి ఇవైతే. అంతే అండి, 8 ఇంచెస్ అనుకోండి, ఎందుకంటే 9 ఇంచెస్ పర్ఫెక్ట్గా లేదు. 8 ఇంచెస్ ఉంది, 8 ఇంచెస్ ఉందండి. స్టాక్ అయితే available ఉందండి. కావాలి అనుకున్న వాళ్ళైతే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. ఇది మీకు వచ్చేసి 40 రూపీస్ పడుతుందండి. ఎవరికి ఎన్ని కావాలి అనేది ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. ఈచ్ వన్ పీస్ వచ్చేసి 40 రూపీస్ పడుతుంది. మైక్రో గోల్డ్ పాలిష్ అండి, క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. సింగిల్ పీస్ వచ్చేసి 40 రూపీస్ అండి. క్వాలిటీ చూడండి, క్వాలిటీ అయితే చాలా బాగుందండి. ఇవైతే 40 రూపీస్ అండి. కావాలి అనుకున్న వాళ్ళైతే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. ఇంకా వేరే వస్తాయండి, జాలీ టైప్ అటాచ్ అయ్యి ఉంటాయన్నమాట. అవి స్టాక్ రాలేదు. ఇవైతే మంచి క్వాలిటీ అండి, మంచి క్వాలిటీ 40 రూపీస్ అండి ఇవైతే. ఓకేనా? వీడియో నచ్చితే అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్కి లైక్ చేసి కింద కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే పెట్టేసేయండి. నెక్స్ట్ వీడియోలో గివ్ అవే తీయడం జరుగుతుందండి. నెక్స్ట్ వచ్చే వీడియోలో అయితే గివ్ అవే తీయడం జరుగుతుంది. గివ్ అవే విన్నర్కి ఇచ్చే ఐటమ్ నేను చూపిస్తానండి నెక్స్ట్ వీడియోలో. నెక్స్ట్ వీడియోలో కంపల్సరీగా గివ్ అవే ఉంటుంది. గివ్ అవేలో అందరు కూడా పార్టిసిపేట్ చేయండి. మన వీడియోకి వచ్చేసి 50 లైక్స్ 50 కామెంట్స్ అయితే రావాలి. నేను ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయట్లేదు, 50 కామెంట్స్ అయితే రావాలి అండి. సింధు మినీ కలెక్షన్స్ని సపోర్ట్ చేస్తారు అని అనుకుంటున్నానండి. మీ సపోర్ట్ నాకు చాలా అవసరం, మీ లైక్స్ కూడా చాలా చాలా అవసరం అండి. అందరు కూడా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మన వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఏదన్నా ఐటమ్ నచ్చినా కూడా ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకుంటారు కదా వాళ్ళు కూడా. ఓకేనండి, thank you అండి, బాయ్.